ఇంద్ర అయితే స్వరాన్ని తీసుకుని కారులో వస్తూ ఉంటాడు. ఇంతలో ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ ఇంట్లో పని మనిషి అలాగే అక్కడ ఉన్న సన్నీ వీళ్ళందరూ కూడా అక్కడ పూలతో డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక పూలతో ఇంటిని డెకరేషన్ చేసి వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు సన్నీ. ఇక సన్నీ అయితే అక్కడే అలా ఫ్లవర్ బుకే పట్టుకొని అక్కడ నిలబడి ఉంటాడు. ఇక స్వర అయితే కారు దిగుతుంది. కారు దిగ్గానే ఎదురుగా ఉన్న సన్నీని చూస్తాడు. ఇక సన్నీని చూసి స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక స్వర మెడలో ఉన్న పసుపు తాడును చూసి సుభద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే వాళ్ళ నాన్నతో కలిసి వచ్చిన స్వరాన్ని చూసి స్వర అని చెప్పి పిలుస్తాడు. దాంతో స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే పరిగెత్తుకుంటూ ఆ ఫామ్ హౌస్ వైపు వెళ్తూ ఉంటుంది. తనైతే అలా పరిగెత్తుకుంటూ భయపడుతూ బాబీ బాబీ అంటూ తనైతే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక బాబీ ఎంత వెతికినా సరే వాళ్ళ ఇంట్లో కనిపించడు. కనిపించకపోయేసరికి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. బాబీ ఎక్కడ ఉన్నావు బాబీ బాబీ అంటూ తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వరాన్ని చూసి అలా ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సన్నీ అయితే స్వర కోసం ఎదురు చూస్తూ ఉంటే స్వర మాత్రం బాబీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. If you like this video, please subscribe our channel.